అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా 5 మినిట్స్లో అయిపోయే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఎక్కువసేపు నానాల్సిన అవసరం ఉండదన్నమాట. మనం వేడి చేసిన వాటర్ని పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో ఒక కప్పు తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఉప్పు కరిగేలాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళలో ఉప్పు వెంటనే కరిగిపోతుంది. ఉప్పు కరిగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి ఈ వాటర్ అంతా కలుపుకొని ఇప్పుడు ఒక కప్పు పిండి వేద్దాం. మనం వేడి వాటర్లో పిండి వేసాం కాబట్టి చేత్తో అయితే కలపలేము. ఇలా ఒక స్పూన్ తీసుకొని కొంచెం వాటర్లో పిండి కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం కలుపుతుంటే పిండి లూజ్గా అనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఇంకొంచెం పొడి పిండి వేసుకొని దీన్ని కలుపుతూ ఉండాలి. ఇది మాత్రం నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నా, మీరు కావాలంటే మైదాతో అయినా చేయొచ్చు. మనం పిండి వేసేసరికి అయితే కొంచెం చల్లారుతుంది కదా, ఇప్పుడైతే చేత్తో కలిపేద్దాం. మంచిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో కలుపుకున్న పిండి నానాల్సిన అవసరం ఏమీ లేదు, వెంటనే సాఫ్ట్గా ఉంటుంది. మనం చపాతీలు చేసేటప్పుడైనా ఇలా వేడి వాటర్ పోసామంటే వెంటనే చేసినా కానీ చపాతీలు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పెద్ద సైజు ఉల్లిగడ్డని నిలువుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఉల్లిగడ్డ ఒకటి, అలానే సన్నగా కట్ చేసుకున్న టమాటా ఒకటి, మన రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక స్పూన్ గరం మసాలా, మన కారానికి సరిపడా కారం వేసి దీనిని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ స్పూన్తో కలుపుదామని ట్రై చేస్తున్నా కానీ అసలు ఏమాత్రం కలవట్లేదు. గిన్నె నిండిపోయింది కదా, అందుకే మళ్ళీ స్పూన్ పక్కన పెట్టేసి చేత్తో అయితే మంచిగా కలిపేసా. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత మనం ముందే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టనైతే వేసి దీన్ని కూడా మళ్ళొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్ల సుమారు శనగపిండి వేసి కలిపేద్దాం. ఇలా శనగపిండి వద్దు అనుకుంటే మీరు బొంబాయి రవ్వ అయినా వేయొచ్చు, ఉప్మా రవ్వ. శనగపిండి ఉంటే శనగపిండి, ఉప్మా రవ్వ ఉంటే ఉప్మా రవ్వ వేయండి. ఎందుకంటే వాటర్ అనేవి ఎక్కువగా ఊరకుండా అనమాట. మనకి ఉల్లిగడ్డలోంచి వాటర్ ఊరుతుంది, అలానే టమాటా కూడా వేసాం కాబట్టి లూజ్గా అయిపోతుంది ఇది. అందుకే కొంచెం ఏ పిండి ఉంటే ఆ పిండి అయినా రవ్వ అయినా వేసామంటే మనం వేసే మిశ్రమం అనేది గట్టిగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ముందు కలుపుకున్న గోధుమ పిండి ఉంది కదా, ఆ గోధుమ పిండిని 2 భాగాలుగా విడదీసి ఒక భాగం తీసుకొని మనం చేతిలో పెట్టి మంచిగా రుద్దామంటే అది మంచి బబుల్స్ లాగా వస్తుంది. మనం చేసే చపాతీ అనేది చక్కగా పొంగుతుంది.
ఇప్పుడు ఈ పిండి ముద్దని పొడి పిండి వేస్తూ మంచిగా పల్చగా పెద్ద చపాతీలా ప్రిపేర్ చేసుకోవాలి. మనం చేసే చపాతీ అనేది ఆకారం ఎలా వచ్చినా గుండ్రంగా లేకపోయినా పర్వాలేదు, పల్చగా చేసుకోవాలి. ఇలా పల్చగా చేసుకున్న చపాతీ పైన మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఉల్లిగడ్డ మిశ్రమం ఉంది కదా, అది పెట్టి చపాతీ అంతా చక్కగా పరుచుకోవాలి. ఈ చపాతీలను తినడానికి మళ్ళీ వేరే సపరేట్గా కర్రీ ఏమీ అవసరం లేదు, ఇలానే తినేయొచ్చు. చపాతీ పైన అంతా పెట్టేశాం కదా, ఇప్పుడు దీనిని మన వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చపాతీనంతా రౌండ్గా మడిచిన తరువాత పిజ్జా కట్టర్తో అయినా చాకుతో అయినా దీనిని నిలువుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేయడం వలన ఒకే చపాతీ రెండులా అయిపోయింది కదా. దీనిని మన వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా చుట్టుకొని పక్కన పెట్టేద్దాం. ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టిన వాటిలోంచి ఒకటి తీసుకొని మనం పొడిపిండి వేస్తూ చపాతీలా అయినా పై పైన ఒత్తుకోవచ్చు, లేదు అంటే కొంచెం పొడిపిండి వేసి చేత్తో ప్రెస్ చేసినా కానీ ఈజీగా జరుగుతుంది. మనం పెట్టిన స్టఫింగ్ అనేది పోకుండా ఇలా పొడిపిండి వేస్తూ బయటికి రాకుండా చేసామంటే చపాతీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత మనం ఐరన్ ప్యాన్ పెడదాం. నాన్ స్టిక్ ప్యాన్ కంటే ఐరన్ ప్యాన్ మీద కాల్చితేనే టేస్ట్ బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మనం చేసిన చపాతీలను పెట్టి రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.